జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ముందే చెప్పారు, వైసీపీ పార్టీ ఆంధ్రాలో కనుమరుగవుతుందని. ఆయన చెప్పినట్లుగానే నేడు రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ పార్టీ కనుమరుగు దిశగా ఉంది అని చెప్పినని ప్రకాశం జిల్లా జనసేన అధ్యక్షులు షేక్ రియాజ్ అన్నారు. కూటమి అభ్యర్థులకు సహకరించి వారి గెలుపుకు సహకరించి ఓట్లేసిన ప్రతి ఒక్క ఓటర్కు ధన్యవాదాలు తెలిపిన జనసేన జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కూటమి హవా నడుస్తుంది. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ముందు నుంచి చెప్తుంటూ చెప్పుకుంటూ వచ్చారో వైసీపీ వ్యతిరేక ఓటు చీలనన్నారు. అదేవిధంగా రాష్ట్ర ప్రజలు కూడా పవన్ కళ్యాణ్ గారి మాటకి విలువనిస్తూ ఈ రోజు కూటమికి బ్రహ్మరథం పట్టారు. రాష్ట్రంలోనే అత్యధికమైనటువంటి స్థానాలు ఈ రోజు సింగిల్ డిజిట్ కూడా వైసీపీని తొక్కేశారంటే ఈ రోజు ప్రజలు ఎంత కసిగా వైసీపీ మీద వ్యతిరేకత ఉండారో కూడా అర్థమవుతుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఒకటే మాట అన్నారు, జగన్ నీ వైసీపీ పార్టీని పాతాళానికి తొక్కేస్తానన్నారు. అదేవిధంగా రాష్ట్ర ప్రజలు ఈరోజు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారికి సమర్థవంతమైనటువంటి నాయకత్వాన్ని బలపరుస్తూ ఈ రాష్ట్రంలో వైసీపీ పార్టీని అంద పాతాళానికి నొక్కేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్క Telugu Desam party, Janasena party, B J P party నా అభ్యర్థులు అందరూ కూడా అత్యధికమైనటువంటి మెజార్టీతో ఈ రాష్ట్ర ప్రజలు వాళ్ళని గెలిపిస్తుంటే ఈ రాష్ట్రానికి మంచి రోజులు రాబోతున్నాయి. ఈ రాష్ట్రానికి పట్టినటువంటి శని దరిద్రం ఈ రోజుతో వెళ్ళిపోతుందని చెప్పేసి మేము జనసేన పార్టీ నుంచి ఘంటాపథంగా చెప్తున్నాం. ఈ ఎన్నికల్లో ముఖ్యంగా ఒంగోలు ఎన్నిక ఒంగోలులో జనార్దన్ గారితో టీడీపీ కూటమి అభ్యర్థి అయినటువంటి జనార్దన్ గారితో జనసేనగా చాలా కష్టపడ్డాము. ఆయన గెలుపు కోసము నిరంతరం కూడా కృషి చేశాము. అదేవిధంగా ప్రజలు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటు ట్రాన్స్ఫర్ అయ్యి దరిదాపు దగ్గర దగ్గర ముప్పై వేల మెజార్టీకి పైగా దామచర్ల జనార్దన్ గారికి ఈరోజు మెజార్టీ ఇవ్వబోతున్నారు. ప్రజలందరూ కూడా కూటమికి పట్టం కడుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థి కూడా నాలుగో రౌండ్కే బూతులో నుంచి వెళ్ళిపోయాడంటే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలు ఈరోజు కూటమికి ఎంత బ్రహ్మాండంగా పట్టం కడుతున్నారో కూడా అందరూ అర్థం అర్థం చేసుకోవచ్చు.
మామయ్య బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి
Malabar Gold and Diamonds golden bloom ప్లాన్తో మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. పదకొండు నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. పద్దెనిమిది శాతం వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.